హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే తీసు తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చండి. వీరితో పాటుగా ఇంటి వద్దనే ఉండే గృహిణులకు కూడా అదిరిపోయే అవకాశం అయితే కల్పించిపోతుందనమాట. మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఏ ఏ రంగాల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆయా రంగాల ద్వారా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం గవర్నమెంట్ వారి యొక్క కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఇరవై మంది ఇరవై ఐదు లక్షల మంది రెడీ అని చెప్పి ప్రభుత్వానికైతే అధ్యయనంలో వెల్లడైతే అయ్యిందనమాట. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయబోతుందన్నమాట. మరికి ఎవరెవరికి ఏమేమి ఉద్యోగాలు వస్తాయి, దీనికి సంబంధించిన మరి ఉద్యోగం మనకి రావాలంటే కనుక మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని ఈరోజు వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా ఎర్రలోకి వెళ్ళిపోతే కనుక ఇంట్లో కూర్చుని పని చేయడం అంటే ఎవరికైనా ఆనందమే కదండి. ఆఫీస్కి వెళ్ళటం, ట్రాఫిక్లో గంటల గంటల తరబడి ఇరుక్కుపోవడం, ఉదయం హడావుడిగా రెడీ అవ్వటం, ఇవన్నీ లేకుండా ఇంటి నుంచి జాబ్ చేస్తే ఎంత బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ఆలోచన రియాలిటీ చేయడానికి కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానానికి ఎంతమంది సపోర్ట్ చేస్తారో తెలుసుకునేందుకు సర్వే చేపట్టగా ఏకంగా ఇరవై ఐదు లక్షల మంది మేము రెడీ అని చెప్పేశారు. అసలు ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం ప్లాన్ చేస్తుంది, రండి మరి వివరంగా తెలుసుకుందాము. దీనికన్నా ముందుగా ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా పొరుగు ఊర్లకు వెళ్ళి, పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి యువత కష్టపడకుండా మరి సొంత గ్రామాల్లోనే, సొంత ఊర్లలోనే వారి ఇంటి వద్దనే ఉండి పనిచేసుకునే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని, కొత్త విధానాన్ని ఏపీ గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందంటే కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతని అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా చాలామంది గృహిణులు చదువుకుని ఉండి కూడా వారు కూడా మరి ఇంట్లోనే ఉండిపోతూ ఉన్నారండి. వారికి ఉన్న టాలెంట్ని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా మరి అందరూ భావిస్తున్నారనమాట. కాబట్టి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరములు దాటి అరవై సంవత్సరములుగా లోపుగా ఉన్న వారందరూ కూడా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ పథకానికి అర్హులేనండి. కావాల్సిందల్లా మీకున్న ఇంట్రెస్ట్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో యువతకు కొత్త ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అది ఇంటి నుంచి పనిచేసేలాగా చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఆలోచన ఎంత పీస్ఫుల్గా ఉందో తెలుసుకోవడానికి ఒక పెద్ద సర్వే స్టార్ట్ అయితే చేశారనమాట. పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్, డిగ్రీ, డిప్లొమా లాంటి విద్యార్హతలు కలిగిన వాళ్ళని టార్గెట్ చేసి ఈ సర్వే జరిగింది. రాష్ట్రంలో ఈ వయసున్న వాళ్ళు మొత్తం రెండు పాయింట్ అరవై అరవై ఎనిమిది కోట్ల మంది ఉంటే ఇప్పటి వరకు దాదాపుగా ఒక కోటి మందిని కవర్ చేశారు. ఈ సర్వేలో షాకింగ్ రిజల్ట్ ఏంటంటే ఏకంగా ఇరవై ఐదు లక్షల మంది యువతి యువకులు వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తే మేము చేస్తాము అని చెప్పి ఓకే చెప్పడం జరిగిందనమాట. అంటే రాష్ట్రంలో ఈ విధానానికి చాలా డిమాండు భారీగా ఉందని గవర్నమెంట్కి అర్థమైంది.
ఈ విషయాన్ని కలెక్టర్ సమావేశంలో అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే తీసుకురావడం జరిగిందండి. సర్వేలో వచ్చిన డేటా చూస్తే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే బయటకు వచ్చాయన్నమాట. అవి ఏంటంటే పడ పదకొండు లక్షలకి మందికి పైగా ఇంటర్ చదివిన వాళ్ళు ఈ విధానానికి సపోర్ట్ చేశారండి. పదమూడు లక్షల మందికి పైగా డిప్లొమా లేదా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పటికే రెండు పాయింట్ పదమూడు లక్షల మంది హైదరాబాద్, బెంగళూరు లాంటి IT హబ్ల కంపెనీలకు ఏపీ నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. అంటే ఇప్పటికే రిమోట్ వర్క్లో అనుభవం ఉన్న వాళ్ళతో పాటుగా కొత్తగా ఈ అవకాశం కోసం ఎంతోమంది ఎదురుచూస్తున్న వాళ్ళు కూడా బోలెడంతమంది ఉన్నారనమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేయబోతుందో ఒకసారి కనుక మనం చూసుకున్నట్టయితే, ఈ సర్వే రిజల్ట్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు సర్కారు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. అంటే సౌకర్యాల కల్పన మొదటగా మనం చూసుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సులభంగా చేయడానికి రాష్ట్రంలో నూట పద్దెనిమిది ప్రభుత్వ భవనాలను గుర్తించారు. ఇవి చిన్న చిన్న వర్క్ సెంటర్లుగా మార్చి ఇంటర్నెట్, ఫర్నిచర్ లాంటి సౌలభ్యాలు కల్పించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారండి. దీంతో పాటుగా హైదరాబాద్, చెన్నై, బెంగళూరులోని IT కంపెనీలను ఏపీ రిమోట్ వర్క్ అవకాశాలు కల్పించమని కోరుతోంది. అలాంటి కంపెనీలకు ట్యాక్స్ రాయితీలు, ఇతర ప్రోత్సాహాలు ఇవ్వడానికి కూడా రెడీ అవుతుందన్నమాట. ఉగా ఈ విధానాన్ని ఉగాది నాడు అధికారికంగా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారండి. మార్చి చివరి నాటికి సర్వే పూర్తి చేసి ఫైనల్ ప్లాన్ రెడీ చేయాలని చెప్పి టార్గెట్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ ప్లాన్ వల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా రిమోట్ వర్క్ సౌలభ్యం వస్తుంది. అంతేకాదు మహిళలకు పని జీవన సమతుల్యత కూడా మెరుగవుతుందండి. ఇంటి నుంచి పై పని చేయడం వల్ల ఎన్నో లాభాలు మనకైతే ఉన్నాయన్నమాట. డబ్బు అలాగే టైం కూడా ఆదా అవుతుంది. ఆఫీస్కి వెళ్ళడానికి ట్రావెల్ ఖర్చులు, టైం వేస్ట్ అవ్వవన్నమాట. కంఫర్ట్, ఇంట్లో మనం ఇష్టం వచ్చినట్లు కూర్చుని ఈ పని మనం చేసుకోవచ్చు. ఒక ఆఫీస్ రన్ చేయడానికి నెలకు ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుంది. అద్దె, కరెంటు బిల్లు, మెయింటెనెన్స్, ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల ఈ ఖర్చులన్నీ తగ్గించవచ్చు అని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. అందుకే యువత ఈ విధానానికి ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. ఇప్పటికే ఇతర నగరాల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఏపీలో ఇలాంటి జాబ్ వస్తే ఇక్కడికే వచ్చేస్తామని కూడా అంటున్నారండి. ఈ విధానం సక్సెస్ అయితే ఏపీలో పెద్ద పెను మార్పులే రాబోతున్నాయన్నమాట. IT కంపెనీలు ఇక్కడ రిమోట్ వర్క్ సెటప్లు, స్టార్టప్లు స్టార్ట్ చేస్తే యువతకు కొత్త జాబ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. హైదరాబాదు, బెంగళూరుకి వెళ్ళవలసిన పని లేకుండా సొంత ఊళ్ళోనే ఉండి వారు వర్క్ చేసుకోవచ్చు. గ్రామాల్లో ఇంటర్నెట్, ఇతర సౌలభ్యాలు కూడా మెరుగవుతాయి. ఈ ప్లాన్ అమలైతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా బూస్టప్ దొరుకుతుందండి. మరి ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక సర్వే ఇంకా కొనసాగుతుంది కాబట్టి మార్చి చివరి నాటికి పూర్తి రిపోర్ట్ అనేది రెడీ అవుతుంది. ఉగాది నుంచి కూడా ఈ విధానం స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటే ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. మీ దగ్గరలోని వార్డు సచివాలయంలో ఈ సర్వే గురించి అడిగి మీ ఆసక్తిని రిజిస్టర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం ఒక కొత్త ట్రెండ్ని సెట్ చేయబోతోందండి. ఇరవై ఐదు లక్షల మంది ఆసక్తి చూపడం అంటే ఈ ఐడియాకి ఎంత డిమాండ్ ఉందో కూడా అర్థమవుతుందన్నమాట. ప్రభుత్వం దీన్ని సక్సెస్ఫుల్గా అమలు చేస్తే యువతకు ఉద్యోగాలు, రాష్ట్రానికి అభివృద్ధి రెండూ సాధ్యమవుతాయి. మీరేమనుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. ఈ ఆర్టికల్ నచ్చితే కనుక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ ఏంటంటే IT ఉద్యోగాలు, ఏపీ రిమోట్ వర్క్ అవకాశాలు, ఆంధ్రప్రదేశ్ సర్వే రెండు వేల ఇరవై ఐదు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏపీ అనమాట.
ఈయన మరి పూర్తిగా సర్వే అనేది చేసి మరి ఎవరెవరికి ఏ ఉద్యోగానికి ఇంట్రెస్ట్ ఉందో, ఎవరెవరు ఏ ఉద్యోగానికి ఎలిజిబులో దానికి సంబంధించిన సర్వే కూడా చేసి మీ యొక్క అర్హతలు వాటిని ప్రామాణికాలని ప్రామాణికంగా తీసుకున్న తర్వాత మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి మీ జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. జాబ్కి సంబంధించి ముందుగా ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తారనమాట. మరి మరి మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, లేకపోతే మీ గ్రామాల్లో ఒక బిల్డింగ్ అయితే అద్దెకు తీసుకుని ఒక బిల్డింగ్ గవర్నమెంట్ వారు ఒక బిల్డింగ్ తీసుకుని దాంట్లో ఒక ఇరవై ముప్పై మంది కలిసి కూర్చుని వర్క్ చేసుకునే విధంగా కూడా తయారు చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉంది. ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతి యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, ఇంట్లో ఉండే గృహిణులు కానీ, చదువుకున్న వారైతే మీరు ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అండి. మీకు పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై సంవత్సరాల లోపు ఉంటే సరిపోతుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఈ రోజే గ్రామ సచివాలయాలకు వెళ్ళి దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేయాలన్న విషయాలు కనుక్కొని మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి ఉగాది పండుగకి ఉగాది సందర్భంగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇది నిజంగా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారండి. ముఖ్యంగా చాలామంది కొత్త ఉద్యోగాలు ఎప్పుడు తీస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి ఇది చాలా ఒక మంచి శుభ పరిణామం, తీపి వార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్, ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.